నిండు పున్నమేల మబ్బు కమ్ముకొచ్చి సింహ సీకటల్లిపోతుంటే నీ గమ్యం గందరగోళం. దిక్కు తోచకుండా తల్లడిల్లిపోతూ పల్లిటిల్లిపోయి నీ ఉంటే తీరేనా నీ ఆరాటం. ఏ హేతువు నుదుటి రా తల్లి మార్చిందో నిశితంగా తెలిసేదెలా. రేపేటవునో తేలాలంటే నీ ఉనికి ఉండాలిగా. ఓటు పోటు గుండె మాటల్లోనా సాగేనా, ఆశా పాశం బందీ చేసేలే సాగే కాలం ఆడే ఆటేలే. తీరా తీరం సేరేలోగానే ఏ తీరవునో. ఓటు పోటు గుండె మాటుల్లోనా సాగేనా. సిగ్గు ముళ్ళు గప్పి రంగులీనుతున్న లోకమంటే పెద్ద నాటకమే, తెలియకనే సాగే కథనం.